చందుకి అసిస్టెంట్గా వెయ్యి ఈరోజు ధన్యని అని చెప్పి తన వర్క్ స్టార్ట్ చేస్తాడు. జై నోరు తెరుచుకొని ఇద్దరిని చూసి, రే ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతారు ఈ రోజైతే అని అంటాడు అయోమయంగా. పర్లేదు, వెళ్ళి చందు కింద చేయమని చెప్పు, సింధు వస్తే ఇక్కడికి రమ్మని చెప్పు అని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. జై బయటికి రాగానే తన చేతుల్ని ముందు పెట్టుకొని, ఈరోజు పొద్దున్న ఏం చూశానో ఇప్పుడు ఎంత గొడవని చూడాలో అని అనుకుంటూ ఉండగా జై చేతిలోకి పెన్ స్టాండ్ ఎగురుకుంటూ వచ్చి పడుతుంది. దాంతో కళ్ళు తెరిచి తల ఎత్తి చూస్తాడు. అక్కడ చందు ధన్యులు తిట్లు ఆపి వస్తువులు యుద్ధంలోకి దిగారు. జై కంగారుగా వెళ్ళి ఇద్దరిని ఆపి కాసేపటికి ఇద్దరు శాంతించాక జై వెళ్ళి చందుతో, రేయ్ ఈరోజు నీ అసిస్టెంట్ కింద ధన్యని చేయమన్నాడు రా ధ్రువుగాడు, ధన్య వస్తే వర్క్ ఇవ్వు ఏదో ఒకటి అని చెప్పి ధన్య దగ్గరికి వెళ్ళిపోతాడు. చందు సచ్చింది గొర్రె అనుకుంటాడు. శ్రీ అది విని తల మీద భారంగా చేతులు వేసుకుని కర్మరా బాబు అని అనుకుంటాడు. జై అదే మాట ధన్యకి చెప్తే, చావు కబురు చల్లగా చెప్పడం అంటే ఇదేనేమో కదా అన్నయ్య అని అంటుంది చందుని చూస్తూ. చందు ధన్యని పులి దగ్గరకు వస్తున్న మేకలా చూస్తూ నా నద్ద అని అనుకుంటూ ఉంటాడు. ధన్య కాళ్ళని ఏదో పెద్ద పెద్ద రాళ్లతో కట్టేసి ఉంచినట్టు భారంగా అడుగులు వేసి, చెప్పండి సార్ ఏం చెయ్యాలి అని అంటుంది. అబ్బా ఎంత రెస్పెక్ట్ వచ్చేసింది మేడంకి ఒక్కసారిగా. సర్లే ఇదిగో ఈ ఫైల్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎర్రర్ ఏంటో చూసి దానిని సాల్వ్ చేసి మళ్ళీ ప్రింట్ చేయించి పట్టుకొనిరా అని అంటాడు. మళ్ళీ తన పని చేసుకుంటూ ధన్య ఆ ఫైల్ సైజ్ని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి తన ప్లేస్కి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటుంది. కాసేపటికి ఒక మిల్క్ షేక్ని చేతిలో పెట్టుకొని తాగుతూ వచ్చి తన క్యూబికల్లోకి వెళ్ళి కూర్చుంటుంది సింధు. జై అది చూసి సింధుని పిలిచి, బాస్ నిన్ను రమ్మని చెప్పారు వెళ్ళు అని చెప్పి ధన్య దగ్గరికి వెళతాడు. సింధు సరే అని ధ్రువ్ క్యాబిన్లోకి వెళ్ళి మాట్లాడుతుంది. ఆ ప్రోగ్రామ్ని చూస్తూ ఉన్న ధన్య దగ్గరికి వచ్చి, వాడు అంతే, నీకు డౌట్స్ వస్తే నన్ను కానీ శ్రీని కానీ అడుగు, అలానే ఇక్కడ వాసు దగ్గరికి మాత్రం వెళ్ళకు, వాడికి దూరంగా ఉండు. ఏం? ఏం లేదు, వాడి దగ్గరికి అమ్మాయిలు వస్తే ఏదో పురుగుని చూసినట్టు చూస్తాడు. ఏ మేం మనుషులం కాదా?
అదేం లేదురా, వాడంతే లవ్ ఫెయిల్యూర్ అయ్యింది వాడికి, అప్పటి నుండి అలా అయిపోయాడు అంతే. సర్లే నీ వర్క్ చేసుకో, నేను వెళ్తున్నా అని వెళ్ళిపోతాడు. ధన్య వాసుని చందుని చూసి ఇక్కడ చాలా జంతువులే ఉన్నాయి కదా అని అనుకుంటూ తనకి ఇచ్చిన వర్క్ చేస్తూ ఉంటుంది. ఇది అంతా ధ్రువ్ సిస్టమ్ని చూస్తున్నట్టు చూస్తూ గ్లాస్ అవతల ఉన్న ధన్యని చూస్తూ ఉంటాడు. కాసేపటికి లంచ్ టైం అవటంతో అందరూ చిన్నగా వెళ్తూ ఉంటారు. కానీ ధన్య ఆ ప్రోగ్రాంతో కుస్తీ పడుతూ ఉంటుంది. జై శ్రీలు వచ్చి ధన్యతో రారా తిందాం పద, వచ్చాక చేసుకుందులే అని అంటారు. చందు వీళ్ళ వెనకాలే టేబుల్కి ఆనుకొని చూస్తూ ఉంటాడు. ధ్రువ్ వర్క్ చేస్తూ ఉన్నవాడు అలా వీళ్ళు ఇలా గుంపుగా ఉండటం చూసి ఎంత టైం అని చూస్తాడు. బ్రేక్ టైం అవ్వటంతో అర్థమై లేచి డోర్ లాక్ చేసుకుని బయటికి వస్తాడు. ధన్య దానినే చూస్తూ తల ఎత్తకుండా నాకు కుదరదు, మీరు వెళ్ళి వచ్చేయండి, నేను ఇది అయ్యాక తింటా అని అంటుంది. ఎంత చెప్తున్నా వినట్లేదు అని ఇక వెళ్ళిపోతారు ముగ్గురు. ధ్రువ్ కూడా ధన్యని చూస్తూ వీళ్ళ వెనకాలే వెళ్ళిపోతాడు. అది చూసి కనీసం తింటావా అని కూడా అడగకుండా ఎలా పోతున్నాడో చూడు బుద్ధు బుద్ధు అని తిట్టుకుంటూ వర్క్ చేసుకుంటూ సిస్టమ్ని టపటపా కొడుతూ ఉంటుంది. జై శ్రీ చందులతో తినేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక్కి వచ్చి ధన్య కోసమని పార్సిల్ తీసుకొని వస్తాడు ధ్రువ్. అందరూ మెల్లగా వాళ్ళ ప్లేస్లోకి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటారు. చందు శ్రీలు ముందు వెళ్ళిపోతుంటే జై ధ్రువ్ పక్క పక్కనే నడుస్తూ ఉండగా ధ్రువ్ ఆ పార్సిల్ని జై చేతిలో పెట్టి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. జైకి అర్థమయ్యి దానిని తీసుకొని ధన్య దగ్గర పెట్టి ఇదిగోరా ముందు తినేసి అప్పుడు చేసుకో వర్క్ అని అంటాడు. అది చూసి thanks అన్నయ్య, ఆకలి దంచేస్తుంది అని అంటుంది పొట్టని తడుముకుంటూ. జైనే అని ఏదో చెప్పబోతుంటే ధ్రువ్ని చూస్తాడు. ఇదంతా చూస్తున్న ధ్రువ్ అది చూసి నోటి దగ్గర వేలు పెట్టి చెప్పొద్దు అని సైగ చేయటంతో ఆపేస్తాడు. ధన్య అది చూసి చెప్పు ఏదో అంటున్నావు అని అంటుంది. అది తింటూ ఆహా ఏం లేదు, నువ్వు తిను ముందు అని చెప్పి వెళ్ళిపోతాడు. ధన్య అది చూసి ఫుల్గా దానిని లాగించేసి మళ్ళీ వర్క్కి చేసుకుంటూ ఉంటుంది. అలా అలా టైం అయ్యింది అని అందరూ వెళ్ళిపోతూ ఉన్నా సరే ధన్య అది ఏం పట్టించుకోకుండా చేసుకుంటూ ఉంటుంది. జై శ్రీ చందులు కూడా వెళ్ళిపోతారు. ధన్యకి వర్క్ అయ్యేసరికి 8 అవుతుంది. దాంతో కంగారుగా బ్యాగ్ తీసుకుని వెళ్తుంటే ఎంట్రన్స్ దగ్గర గోడకి ఆనుకొని ధన్య కోసమని చూస్తూ ఉన్న ధ్రువ్ ఉంటాడు అక్కడ.
చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకున్న కళ్ళు మూసుకొని ఒక కాలుతో గోడకి ఆనుకొని ఉంటాడు ధ్రువ్. అది చూసి నడకలోని వేగం తగ్గించి నవ్వుకుంటూ వచ్చి ధ్రువ్ చేతిని పట్టుకుని ఎగురుతూ ఏంటి నా కోసమేనా ఉన్నావు అని అంటుంది నవ్వుతూ. లే మా రాక్షసిని ఎవడన్నా తీసుకుపోయి భూమి మీదే నరకం చూస్తాడేమో అని భయపడి ఆగా, లేకపోతే నాకేం పని అని అంటాడు. అయితే పో, ఎవరితో పోతావో నీకిష్టం, నాకేగా నష్టం, నాకే కావాలి ఈ బొమ్మాలి అని అంటాడు చేయి పట్టుకుని లాగుతూ దగ్గరికి. ధన్య నవ్వుతూ నువ్వే కదా నాకు పార్సిల్ తెచ్చింది ఇందాక అని అంటుంది. నేనా? లేదే, నేనెందుకు తెస్తా? ఏయ్ దాచకు, నేను చూసేసా నువ్వు జై అన్నయ్యకి ఇవ్వటం. ఓహ్ అయితే ఏంటి? అయితే ఏంటా? సర్లే పద, నాకు ఆకలి వేస్తుంది, ఏమైనా కావాలి. సరే పద అని బైక్ తీసి ఎక్కించుకొని ఒక రెస్టారెంట్ ముందు ఆపి ఫుడ్ తెప్పిస్తాడు. అది తినేశాక ధన్యని దింపడానికి అని తీసుకువెళుతూ ఉండగా ఒకచోట సిగ్నల్ పడడంతో ఆపుతాడు. ధన్య కొంచెం ముందుకు వంగి ఈ గేమ్ నీ డ్రీమ్ కదా? అదేంటి అలా అడిగావు? చెప్పు. హా, ఇది నా చిన్నప్పటి నుండి ఉన్న డ్రీమ్, అందుకే టైం వేస్ట్ చేయకుండా గ్రాడ్యుయేట్ అవ్వగానే మొదలుపెట్టాను. నేను కూడా బాగా నేర్చుకుని నీకు హెల్ప్ చేస్తాను. అవునా, చేద్దువులే, ముందు చదువుకో. అవును, నీకు విషయం చెప్పడం మర్చిపోయా. ఏంటది? అది నువ్వు ఈ డ్రెస్లో ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా? ఇంత హ్యాండ్సమ్గా ఉంటే ఎలా? అందరి కళ్ళు నీ మీదనే ఉంటాయి తెలుసా? అవునా, ఏం చేయమంటావైతే? మంచి మా స్టైల్లో వెళ్ళు ఈసారి నుండి. నీ కోతి బ్రెయిన్కి ఇంతకన్నా మంచి ఐడియాలు రావులే అని సిగ్నల్ మార్చడంతో ధన్యని దింపేసి తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అంజలి ఇంటికి వస్తుంది అని మోహన్ గారు తనకి ఇష్టమైనవన్నీ వంటకాలు చేయిస్తూ ఉండగా క్యాబ్ నుండి దిగి గేట్ నుండి నేరుగా డాడీ అని అనుకుంటూ వచ్చి మోహన్ గారిని చుట్టేస్తుంది అంజలి. మోహన్ గారు దగ్గరికి తీసుకొని నవ్వుతూ అరే నా బంగారు కొండ వచ్చేసింది నా దగ్గరికి అని నుదుటి మీద ముద్దు పెట్టుకొని లోపలికి తీసుకుని వెళతారు. అక్కడ కమల గారు అన్నీ సర్దుతూ ఉంటారు. అంజలిని కూర్చోబెట్టి అన్నీ చక్కగా బొజ్జ నిండా కుక్కి అంతా ఖాళీ అయ్యాక తండ్రి కూతుర్లు ఇద్దరూ సోఫాలో కూలబడతారు. అప్పుడే మోహన్ వారి పిఏ వచ్చి సార్ ఇదిగోండి సార్, ఆ క్యాంబెట్ గేమ్ వాళ్ళు గురించి తెలియాలి అన్నారు కదా, ఫైల్ వచ్చింది సార్ అని అంటుంటే ఆపి నీకెన్నిసార్లు చెప్పాలయ్యా, నా కూతురు వచ్చినప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అని అంటుంటే, కూల్ డాడ్, ఎందుకు అలా కోప్పడతారు ఆ అంకుల్ ఏది అంకుల్ ఇలా ఇవ్వండి అని తీసుకుని ఇస్తుంటే అది జారి కింద పడిపోతుంది. అందులో నుండి పేపర్లు బయటికి వచ్చేస్తూ అవి తీస్తూ ఉండగా అందులో తెలిసిన వాళ్ళవి ఉంటేసరికి బయటికి తీసి చూస్తుంది. అందులో ధ్రువ్ది ఉండటం చూసి, డాడీ తన ఫోటో ఎందుకుంది ఇందులో? అది చూసి బాగున్నాడు కానీ నా చేతిలో ఓడిపోతున్నాడు త్వరలో అని అంటుంటే, డాడీ ఇతను ఎవరో తెలుసా? నేను లవ్ చేసిన అబ్బాయి, ఎంత మంచోడో తెలుసా? నువ్వు లవ్ చేసావా? నిజమా? అవును డాడీ, నాకు కావాలి అతను. హా, అయితే అతన్ని వదిలేస్తానులే. ఇంతకీ నిన్ను ఇష్టపడుతున్నాడా? లేదు డాడీ, ఇంకో అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, నన్ను కాదు. అవునా? నా బేబీకేంటి తక్కువ? నీకు ప్రామిస్ చేస్తున్నానురా, ధ్రువ్ తానుగా వచ్చి నిన్ను లవ్ చేస్తాడు, చేయిస్తాను, సరేనా? Thanks daddy, love you అని అంటుంది నవ్వుతూ. మోహన్ నవ్వుతూ కాల్ వస్తే బయటికి వెళతారు. అంజలి అది చూసి, ధ్రువ్ నా లవ్ కాదు అని ఆ ధన్య వెంటపడ్డావు, ఇప్పుడు కూడా దానినే ఎలా ప్రేమిస్తావో చూస్తాను, మా డాడీ అన్నారంటే ఇది ఖచ్చితంగా ఇస్తారు అని అనుకుంటూ ఉంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.